నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా తెలంగాణలో నావికాదళం రాడార్ స్టేషన్, ఇక దామగుండం అడవుల్లో 1.93 లక్షల చెట్లు నరికేస్తున్నారని, అక్కడ ఒక ఆలయాన్ని కూడా తీసేస్తున్నారు అంటూ ఈ మధ్య కాలంలో ఒక యూట్యూబర్, మహిళా యూట్యూబర్ అక్కడికి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున జనాలను మేల్కొల్పే ప్రయత్నం చేసింది. ఆవిడ పేరు, ఆవిడ వివరాలు తెలుసుకునే ముందు అసలు తెలంగాణలో నావికాదళం రాడార్ స్టేషన్ ఏర్పాటు అవసరం ఏముంది, అది ఏర్పాటు చేయడం ద్వారా ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఈవిడ చెప్తున్న దాంట్లో పచ్చి అబద్ధాలు ఏంటి అనేది మీకు తెలియజేసిన తర్వాత ఆ యూట్యూబర్ గురించి, ఆవిడ మాట్లాడిన మాటల గురించి మనం మాట్లాడుకుందాం. అయితే భారత నావికాదళం దేశంలోనే రెండో VLF communication స్టేషన్ను వికారాబాద్ జిల్లాలో నెలకొల్పబోతోంది. ఇది చాలా మందికి తెలుసు. నౌకలు జలంతర్గాములతో సంభాషించేందుకు నావికాదళం VLF అంటే very low frequency communication transmission స్టేషన్ను ఏర్పాటు చేయనుంది. ఇక వికారాబాద్ మండలం పూడూరు సమీపంలోని దామగుడెం అటవీ ప్రాంతంలో ఈ స్టేషన్ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఇది భారతదేశంలోనే రెండవ స్టేషన్ కావడం నిజంగా విశేషం. తమిళనాడులోని తిరునెల్వేలిలో ఉన్న INS Kattabomman radar station మొదటిదైతే 1990 నుంచి అది నావికాదళానికి సేవలు అందిస్తోంది. ఇక రెండో రాడార్ స్టేషన్ ఏర్పాటుకు తెలంగాణ అనువైన ప్రాంతంగా విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళ కమాండ్ గుర్తించింది. 2010 నుంచి నావికాదళం తెలంగాణ ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతోంది. పర్యావరణ అనుమతులు, క్లియరెన్స్ కూడా వచ్చాయి. తాజాగా commander Karthik Shankar, circle DEO Rohit Bhupathi, captain Sandeep Das బుధవారం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. Vikarabad DFO naval command agency అధికారులు అటవీ భూముల బదిలీ ఒప్పందంపై సంతకాలు కూడా చేశారు. ఇక దామగుండం రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్న 1174 హెక్టార్ల అటవీ భూమిని నావీకి అప్పగించారు. 2014లోనే కేంద్ర అటవీ పర్యావరణ శాఖ నావీ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. అటవీ భూమి అప్పగించేందుకు 133.54 కోట్ల కంపా నిధులు, భూ సంరక్షణ చర్యలకు చేపట్టే పనులకు 18.56 కోట్లను నావీ చెల్లించింది. ఈ ప్రాజెక్ట్ని రద్దు చేయాలని కోరుతూ దామగుండం ఫారెస్ట్ ప్రొటెక్షన్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ప్రభుత్వం నిర్ణయించిన షరతులకు అనుకూలంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇక్కడ చాలా క్లియర్గా మీ అందరికీ అర్థమై ఉంటుంది, కొంత ఫ్రీక్వెన్సీలో మాట్లాడాలి. చైనా లాంటి దేశాలు, శత్రు దేశాలు భారత్ మీద దాడులు చేయాలి అని కానీ ఇంకేదైనా ఆలోచనలు కానీ చేసినప్పుడు నావికాదళం దానికి సంబంధించి ఎప్పటికప్పుడు చర్చలు జరపడానికి ఈ స్టేషన్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. తమిళనాడులో మొదటి స్టేషన్ ఉంటే వాతావరణం కానీ లేకపోతే మిగిలిన అన్ని విషయాల్లో కానీ ఈ ప్రాంతం అనువుగా ఉంటుందని రెండో దానిగా దీన్ని సెలెక్ట్ చేశారు. దీని మీద కొన్ని అభియోగాలతో కోర్టుకు వెళ్ళినప్పుడు ప్రభుత్వాలు ఏవైతే ఆదేశాలు చెప్తాయో దాని ప్రకారమే ఇది నిర్మాణం జరగాలని కోర్టు కూడా చెప్పింది. అయితే ఈ మధ్య మనందరికీ తెలుసు, tulasi chandu గారు అక్కడికి వెళ్ళారు. ఈ అటవీ ప్రాంతం మొత్తం కూడా నాశనం అవ్వబోతోంది, దీన్ని ఒక ఆలయాన్ని కూడా తీసేయబోతున్నారు, ఇదంతా మంచిది కాదు అని. నిజమే, ప్రతిపాదించిన అటవీ ప్రాంతంలో ఒక ఆలయం ఉంది. అయితే దీనికి ఇబ్బంది తలెత్తకుండా చూడడం, ఇతరులను అనుమతించేందుకు కూడా నావీ అంగీకరించింది. ఇక్కడ నావీ స్టేషన్తో పాటు ఏర్పడే టౌన్షిప్లో స్కూల్స్, హాస్పిటల్స్, బ్యాంకులు, మార్కెట్లు ఉంటాయి. ఈ నావీ యూనిట్ దాదాపు 600 మంది నావికాదళంతో పాటు ఇతర సాధారణ పౌరులు సైతం పాల్గొంటారు. అంటే 2500 నుంచి 3000 మంది ఈ టౌన్షిప్లో నివసిస్తారు. విస్తృతంగా మొక్కలు నాటి పెంచడం ద్వారా ఈ ప్రాంతంలో జీవ వైవిధ్యం, పర్యావరణ సమతుల్యతలను కాపాడేందుకు తగిన చర్యలు కూడా చేపట్టనున్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగానే దామగుండం రిజర్వ్ ఫారెస్ట్ చుట్టూ దాదాపు 27 కిలోమీటర్ల మేర రోడ్డు వేస్తున్నారు. 2027 నాటికి VLF centre పనులన్నీ కూడా పూర్తయి అందుబాటులోకి వస్తాయి. ఇక వికారాబాద్ జిల్లా దామగుండం అడవుల్లో తూర్పు నౌకాదళ రాడార్ స్టేషన్ నెలకొల్పేందుకు 12 లక్షల చెట్లను తొలగిస్తున్నారన్న వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని ఇది సోషల్ మీడియాలోనో నేనో కాదు చెప్పేది. tulasi chandu చెప్పినట్టు అక్కడ 12 లక్షల చెట్లు లేకపోతే లక్షల కొద్ది చెట్లు కాదు పోయేది, దీనికి సంబంధించి ఒక లెక్క ఉంది అని అటవీ సంరక్షణ ప్రధాన అధికారి రాకేష్ మోహన్ డోబ్రియాల్ స్పష్టం చేశారు. అంతేకాదు, ఇక్కడ మొత్తం ఏర్పాటైన తర్వాత మళ్ళీ అక్కడ చెట్లను పెంచే కార్యక్రమాన్ని కూడా చేస్తాము అని కూడా చెప్పారు. ఫారెస్ట్ అడ్వైజరీ అథారిటీ 1,93,562 చెట్లను మాత్రమే రాడార్ స్టేషన్ నిర్మాణం కోసం తొలగిస్తున్నారని చెప్పారు. రాడార్ ఏర్పాటు కోసం 12 లక్షల చెట్లను తొలగించారని వస్తున్న వార్తలు నిరాధారమైనవని, అసంబద్ధమైనవని కూడా చెప్పారు. రాడార్ ప్రాజెక్టు నిర్మాణం కోసం కేటాయించిన మొత్తం అటవీ భూముల్లో 48% విస్తీర్ణం మాత్రమే రాడార్ స్టేషన్ నిర్మాణానికి ఉపయోగిస్తామని, మిగతా 52% విస్తీర్ణంలోని అటవీ సంపదకు ఎలాంటి హాని జరగకుండా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. రాడార్ కోసం ఎంతైతే కేటాయిస్తున్నారో అందులో కూడా 48% వాడతాం, 52% రక్షించే బాధ్యత మాది అనే విషయాన్ని చెప్పారు. ఇక కోల్పోయిన 1,93,562 చెట్లకు బదులుగా రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల అడవుల్లోని 2,348 హెక్టార్లలో విస్తరించి ఉన్న 17,55,070 చెట్లను అటవీ శాఖ పునరుద్ధరించడాన్ని డోబ్రియల్ తెలిపారు. ఈ ప్రాంతంలో 500 ఏండ్లుగా కొలువై ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని ప్రాజెక్టు భూసేకరణలో భాగంగా తరలిస్తున్నారనే వాదనను కూడా డోబ్రియాల్ ఖండించారు. ఈ ప్రాంతంలో 32 ఎకరాల్లో 10 గుంటల్లో విస్తరించిన ఈ ఆలయంతో పాటు అనుబంధంగా ఉన్న కొలను అలాగే కొనసాగుతుందని, ఆలయాన్ని సందర్శించే భక్తులకు నావీ అధికారులు ఎలాంటి ఇబ్బందులు ఉండబోవని, దామగుండంలో రాడార్ స్టేషన్ నిర్మాణంతో పర్యావరణానికి పెనుముప్పు కలుగుతుందని కొందరు చేస్తున్న వాదనను ఆయన కొట్టిపారేశారు. ఇప్పుడు ఇక్కడ నాకు అర్థం కాని విషయం, మనం మాట్లాడుకోవాల్సిన విషయం చాలా ఉన్నాయి.
చైనా లాంటి దేశాలకు చెక్ పెట్టాలి అంటే ఇలాంటి రాడార్ వ్యవస్థ భారత్కి చాలా అవసరం. అలాంటి రాడార్ వ్యవస్థ భారతదేశంలో మన తెలంగాణలో 2010 నుంచి పూర్తి సర్వే జరిగి అక్కడ ఏర్పాటు చేయాలి అని వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ యూట్యూబర్కి వచ్చిన నష్టం ఏంటి? అక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం పోతుంది అని ఆవిడ చాలా బాధపడ్డారు. మరి చాలా ఆలయాలకు సంబంధించి, హిందువులకు సంబంధించి జరుగుతున్న దాడులు లేకపోతే హింసల విషయంలో ఈవిడ అక్కడికి వెళ్ళి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున గొంతు వినిపించలేదు? ఒక పక్కన లవ్ జిహాద్ జరుగుతుంది అని చెప్తే లవ్ జిహాద్ కాదు అని చెప్పకుండానే మత మార్పిడులతో జరిగిన పెళ్లిళ్లకు సంబంధించి పార్కుల్లో మీటింగులు పెట్టి టెలికాస్ట్ చేస్తుంది. మరి లవ్ జిహాద్ జరిగి కోల్పోతున్న ప్రాణాల గురించి మాట్లాడరు. కారణం ఏంటి? అయినా ఒక కథ చెప్తా నేను. ఒక దేశంలోనట ఒక చిన్న పిల్లగాన్ని ఒక పెద్ద ఆయన అడిగాడట. ఆ దేశానికి బుద్ధుణ్ణి చాలా బాగా ఏమంటారు ఆరాధిస్తారు. అలాంటప్పుడు ఆ పెద్ద ఆయన అడిగాడట, మీ దేశం మీద బుద్ధుడు యుద్ధానికి వస్తే ఏం చేస్తావని. ఏ రాడు, బుద్ధుడు మాకు దేవుడు, ఆయన అలా ఎలా వస్తారని. కాదు వస్తే ఏం చేస్తావంటే రానే రాడన్నాడు. కాదు వస్తే ఏం చేస్తావంటే అలాంటిది జరగదు అన్నాడట. కాదు వస్తే ఏం చేస్తావంటే తల నరికేస్తా అన్నాడట. ఎందుకో తెలుసా? ఇక్కడ బుద్ధుణ్ణి అవమానపరచలే అబ్బాయి. లేకపోతే పదే పదే ఆ అబ్బాయి నా ప్రశ్న అడగడం ద్వారా బుద్ధుడి మీద వ్యతిరేకతను రేకొట్టచ్చులే. నువ్వు ఎవరైనా కానీ, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాషావాదివైనా, నువ్వు ఏ వ్యక్తివైనా, నీకు అన్నిటికంటే ముందు ఏది ముఖ్యమంటే దేశమే ముఖ్యమనాలి. ఈ దేశం బాగుంటేనే ఈ దేశంలో ఏ మతమైనా బాగుంటుంది, ఈ దేశం బాగుంటేనే ఈ దేశంలో ఏ కులమైనా బాగుంటుంది, ఈ దేశం బాగుంటేనే ఈ దేశంలో ఏ ప్రాంతమైనా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ చాలా తెలివిగా ఆవిడ హిందూ మనోభావాలను దెబ్బతీస్తున్నారు, హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు అంటూ ఒక వాదన్ని లేవనెత్తి హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. కానీ ఆ ఆలయం అక్కడ ఎలాంటి జరపడాలు కానీ దాన్ని కూల్చడానికి కానీ జరగవు. భక్తులకు కూడా ఎలాంటి కండిషన్స్ లేకుండా దర్శనాలు చేసుకోవడానికి వాళ్ళకు సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని నావీ అధికారులు చెప్తున్నా. tulasi chandu గారు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మేము హిందువులమే, మేమంతా హిందువులమే, కానీ మేము భారతదేశ హిందువులం, సనాతన ధర్మ గడ్డ మీద పుట్టిన హిందువులం. ఈ దేశ హితం కోసం ఏం జరిగినా దేశమా దేవాలయమా అంటే ముందు దేశమే అని చెప్తాం. అవునంటారా కాదంటారా? మీరు దేశాన్ని ఆ దేశంలో ఉన్న ప్రజలను తప్పుదోవ పట్టించడానికి దేవాలయాలను వాడుతుంటే, ఈ దేశాన్ని పరిరక్షించుకోవడానికి, శత్రు దేశాలను ఈ దేశం మీద కన్నేయడానికి భయపడే విధంగా తయారు చేయడానికి మేము దైవాన్ని, దేవాలయాన్ని, అవసరమైతే మా ప్రాణాలను కూడా పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉంటాం. ఆ విషయం తెలుసుకోలేక అక్కడికి వెళ్ళి మీరు చాలా బాగా, చాలా కన్వీన్స్డ్గా ప్రజల్లోకి తప్పుదోవకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఇది చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్న వాదన, దీన్ని కొట్టిపారేయలేం. మీరు చెప్పండి, దేశం ముఖ్యమా దైవం ముఖ్యమా? అసలు సనాతన ధర్మం హిందూగా బ్రతకాలి అంటే ఉన్నది ఒక భారతదేశం మాత్రమే మేడం. ఈ దేశాన్ని కాపాడుకోకుంటే హిందూగా మేము ఎక్కడ బతకగలుగుతాం? బ్రతకడానికి ఆస్కారమే లేదు, మాకు తెలుసు. అందుకే ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం మీలాంటి వాదులు, మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా రెచ్చిపోవటం అనేది జరగదు. అండ్ చాలా మందికి ఉపాధి దొరుకుతుంది అక్కడ. ముఖ్యంగా అన్నిటికంటే భారతదేశం యొక్క భద్రతా వ్యవస్థ కట్టుదిట్టం అవుతుంది. అది ఎందుకు కనిపించట్లేదు? నేను గతంలో కూడా కొన్ని వీడియోస్ చూసినప్పుడు నాకు అర్థం కాకపోయేది. ఓ పక్క నుంచి లవ్ జిహాద్ జరుగుతోంది, దీనికి సంబంధించి నిన్ననే అనుకుంటా బండి సంజయ్ని ఒక తల్లిదండ్రులు కలిశారు, నా బిడ్డను కాపాడండి అని. వాటి గురించి మాట్లాడకుండా ఒక పార్కు తీసుకొని ఆ కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అని చెప్పి చూపిస్తున్నారు. మీరు చూపించే 10 మందిలో ఒకరు సుఖంగా ఉన్నంత మాత్రాన 9 మంది ఉంటున్నట్టు కాదు. మీరు ఏం నేర్పాలనుకుంటున్నారు, ఏం నేర్పుతున్నారు? ఈరోజు ఈ దేశంలో చాలా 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 గొప్ప విషయాలని, చాలా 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 మంచి విషయాలని చాలా సున్నితంగా, చాలా టాక్టివ్గా, చాలా కన్వీన్స్గా ప్రజల్లోకి తీసుకెళ్లే తప్పుదోవలో ప్రయత్నం చేశారు. కాదు అని అనడానికి కింద ఎవరైనా కామెంట్ పెట్టండి. దేశ హితాన్ని కోరుతూ ఒక్కసారి ఆలోచించుంటే మీరు ఆ అడవుల్లోకి వెళ్ళి అంత దాన్ని ఏదో పెద్ద జరిగిపోతుందని సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరమే లేదు. మళ్ళీ చెప్తున్నాం, మేము హిందువులం. హిందూగా బ్రతకాలంటే మాకుంది భారతదేశం మాత్రమే, ఈ దేశం మాత్రమే, హిందువులనే కాదు. అన్నమో రామచంద్ర సహాయం కావాలి అంటే మతాన్ని చూడకుండా, రంగును చూడకుండా, భాషను చూడకుండా అక్కున చేర్చుకుంటుంది. షేక్ హసీనా లాంటి ఆవిడని 46 ముస్లిం దేశాలు ఉన్న తరువాత కూడా ప్రాణాలు కాపాడడానికి ఈ ఇండియాలో స్థానం దొరికింది, అంతకుముందు రచయిత్రకి. అలాంటి గొప్ప దేశాన్ని కాపాడుకోవడానికి రైట్, మేము గడప లోపల కులం, గడప దాటితే హిందువులం, అలాగే దేశం వరకు వస్తే ముందు మేము భారతీయులం, అలానే ఉంటాం. మీలాంటి వాళ్ళు పెట్టే చిచ్చుల్లో కొట్టుకుంటాం అనుకుంటే పిచ్చితనం.
తులసి మొక్కను ఎంత గౌరవిస్తామో ఎర్ర తులసి అని గంజాయి మొక్కను అంతే అసహించుకుంటాం. ఆ విషయం తెలుసుకుంటే చాలా మంచిది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఆర్థికంగా కొంత ఎక్విప్మెంట్ అయితే గతంలో నేను వీడియో పెట్టిన తర్వాత కొంత ఎక్విప్మెంట్ మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత ఎక్విప్మెంట్ కావాలి. అండ్ కొన్ని వీడియోస్ చేయాలి అంటే కొంత స్టాఫ్ కావాలి. నిజంగా ఆర్థికంగా అయితే ఛానల్ చాలా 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 ఇబ్బంది పడుతోంది. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఎందుకు సపోర్ట్ దొరకట్లేదు అనే విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. నేనేమైనా పొరపాట్లు చేస్తున్నాను అనేది కూడా తెలియట్లేదు. రైట్, దీనికి సంబంధించి మొత్తం ఒక వీడియో మళ్ళీ చేసి మీ అందరితో మాట్లాడతాను. బట్ ఆర్థికంగా మాత్రం ఛానల్కి సపోర్ట్గా నిలవండి దయచేసి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి రూపాయి కూడా దేశహితం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రతి విషయంలో కూడా నిస్సంకోచంగా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఈ ఛానల్ యొక్క పూర్తి ఉద్దేశం. అదే లక్ష్యంతో ముందుకెళ్తామే కానీ వెన్నుచూపం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, మీకు వీలైనంత లైకులు చేయండి. ఎందుకు అనంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రిప్షన్ పెరగాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరే వాళ్ళు కోట్లలో ఉంటారని చెప్తారు, కానీ మనకు 1,00,000 వరకే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకు అనేది మీరే ఆలోచించండి. ఒక అమ్మాయిగా నేను చేసే పోరాటంలో మద్దతుగా నిలవండి. జై హింద్.